న్యూస్ ప్రీ బడ్జెట్ సమావేశంలో అధికారులపై cm chandrababu సీరియస్ అయ్యారు. కార్యదర్శులందరూ వారి వారి శాఖల్లో కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులు ఎందుకు ఖర్చు చేయడం లేదని ముఖ్యమంత్రి మండిపడ్డారు. ప్రతి విషయంలో మీకు పదే పదే చెప్పాలా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నెల 15న డెడ్ లైన్ అని చెప్పినా ఎందుకు ఖర్చు చేయడం లేదంటూ సీరియస్ అయ్యారు సీఎం. మీకు ప్రజల సొమ్ము మురిగిపోయేలా చేసే హక్కు ఎవరిచ్చారంటూ అధికారులను ప్రశ్నించారు సీఎం. ఈ నెలాఖరులోగా కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులు తీసుకొచ్చి ఖర్చు చేయాలని మంత్రులు అధికారులకి cm chandrababu బిగ్ టాస్క్ విధించారు. ఈ టాస్క్ కంప్లీట్ చేసేందుకు నెలాఖరు వరకు డెడ్ లైన్ ని ఖరారు చేశారు.
ఈ నెల 15th లోపల ఖర్చు పెట్టాలని చెప్పి అంతేనా చెప్పాను last time Collectors కాన్ఫరెన్స్లో?
Yes sir. Yes sir. Yes.
15th ఇది డెడ్ లైన్. ఆల్ డిపార్ట్మెంట్స్ మీకు కానీ లేకపోతే మీరు కూర్చొని లేకుంటే ఇంకా ఎవ్రీడే will call you, అప్పుడైనా మీకు రిమైండర్ వస్తుంది. సోషల్ వెల్ఫేర్లో కూడా social welfare secretary 65 crores ఒక హెడ్లో వస్తే ఇంతవరకు జీరో ఎక్స్పెండిచర్. ట్రైబల్ వెల్ఫేర్ 70 వస్తే జీరో ఎక్స్పెండిచర్. హౌసింగ్ 369 వస్తే 0.02.
Sir
Sir, ఇప్పుడు స్టార్ట్ అయింది sir. This is the sir PMUY second scheme sir, మొన్న శాంక్షన్ అయినాయి.
sir
నాకు తెలియదు మా, నేనేమంటానంటే 15th is deadline we have fixed. మీరు ఇవన్నీ నాకు చెప్తే నన్ను convince చేయగలుగుతారు, కానీ ఏదైతే మీరు ఇచ్చిన మ్యాండేట్ మీరు చేయకుండా కానీ మాట్లాడితే it is not acceptable.
sir
I'm very clear on that. అందుకే ఈ మంత్లో మీటింగ్ పెట్టింది.
sir sir ఈ అమౌంట్స్ రీసెంట్గా వచ్చినాయి సార్ స్పర్శలోకి. So all the sir actually APEWIDC engineering వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇచ్చాం సార్. కొన్ని ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీరింగ్ చేస్తున్నారు sir. So now will speed up sir.
నేను డ్రీమ్ చేస్తున్నా ఏమని, అవసరమైతే అసెంబ్లీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ పెట్టి, లేదంటే సెకండ్ వీక్ పెట్టి మార్చ్ 15th కంతా క్లోజ్ చేసి ఆ 15 డేస్లో మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి మీరు 4 రూపాయలు ఉంటే తెస్తారని నేను ఆలోచిస్తున్నా.
Yes sir.
మీరు అసలు ఇచ్చిన డబ్బులు 15 ఖర్చు పెట్టమని మీరు కూర్చున్నారు లీజర్గా. I'm very clear on that. Next ఈ మంత్ లోపల కానీ మీరు పెట్టకపోతే మాత్రం it will be very serious. I'm making very clear.
Pre budget సమావేశంలో cm chandrababu సీరియస్ అయ్యారు. దానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ముఖ్యమంత్రి ఈ మధ్య కాలంలో పదే పదే కొన్ని విషయాల గురించి ప్రస్తావిస్తూ సీరియస్ అవుతున్నారు, అధికారులకి చురకలంటిస్తున్నారు. ఇవాళ అధికారులకు ఒక టాస్క్ విధించారు. ఆ టాస్క్ సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
ముఖ్యమంత్రి ఈసారి నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. దేశంలోనే సీనియర్ రాజకీయ నేతల్లో ఒకరు. ఆయన అడ్మినిస్ట్రేషన్ని చాలా అవలీలగా నడపగలిగిన శక్తి సామర్థ్యాలు ఆయన సొంతంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ స్థాయిలో పూర్తి స్థాయిలో పట్టు సాధించిన నేపథ్యంలో ఆయన డిపార్ట్మెంట్లో ఆయా శాఖల్లో జరుగుతున్న అనేక అంశాలకు సంబంధించి అధికారులు చెప్పబోయే సమాధానాలు కూడా ఆయన ముందే గ్రహించి, లేకపోతే వాటిని ముందే వాళ్ళు చెప్పేదాన్ని ఊహించి వాళ్ళకి తిరిగి కౌంటర్లు ఇస్తున్న వైనం మాత్రం పెద్ద ఎత్తున ఆసక్తికరంగా మారింది. అదే సమయంలో అధికారుల్లో కొంత ఆందోళన కూడా కలిగిస్తుంది. ఇది ఉదాహరణకి ఈరోజు జరిగింది. కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాల నుంచి చాలా నిధులు రాష్ట్రాలకు వస్తుంటాయి. వాటిని ఖర్చు చేయకపోతే తిరిగి కేంద్రానికి వెళ్ళిపోతుంటాయి. కానీ వాటిని వినియోగించుకోగలిగితే అదనపు నిధులను కూడా కోరే అవకాశం ఉంటుంది. కానీ వాటిని వినియోగించుకోకపోతే తిరిగి మళ్ళీ వాటిని ఎక్స్టెన్షన్గా నిధులు అడగడానికి కుదరదు. సో ఈ విషయాన్ని గతంలో కూడా ముఖ్యమంత్రి చెప్పారు. ఈసారి వాటిని ఖర్చు చేయకపోవడం పట్ల చాలా సీరియస్ అయ్యారు, వాటికి డెడ్ లైన్ పెట్టారు. మీ పట్ల చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని ఉన్నాం, కానీ కేంద్రం నుంచి నిధులు తేవడం ఒక సవాల్ అయితే వచ్చిన నిధుల్ని వినియోగించుకోకుండా తిరిగి వాటిని తిరిగి పంపించేస్తే అవి ఆ గ్రోత్ ఏం కనిపిస్తుంది? కేవలం మనం ఈరోజు జరిగింది కేవలం ఒక ప్రీ బడ్జెటే కాకుండా నా పూర్తి స్థాయిలో వృద్ధి రేటుకి సంబంధించి ఒక రివ్యూ లాంటివి చూడాలని అనుకోవాల్సిన నేపథ్యం. ఎందుకంటే ఇంతకుముందు 3 మంత్స్కి ఒకసారి కలెక్టర్స్ మీటింగ్ లాగా పెట్టేవాళ్ళు, కానీ 3 మంత్స్కి పెడుతుంటే మళ్ళీ గాడి తప్పుతుంది, ఆ లోపల వాళ్ళు రీచ్ అవ్వలేకపోతున్నారని చెప్పి ఆయన మళ్ళీ ఏకంగా నెలకు మాత్రమే కుదించి ఈరోజు ఆ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ విషయాన్ని ఆయన స్పష్టంగా చెప్తూ పరిస్థితులన్నీ చక్కబడే వరకు మీరు ప్రభుత్వ ఉద్దేశాలని, ప్రభుత్వ లక్ష్యాలని మీరు అర్థం చేసుకుని ప్రభుత్వ డైరెక్షన్కి అనుగుణంగా మీరు వెళ్ళే వరకు నెల నెల ఇట్లానే పెడతాను, ఇట్లానే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాను, ఇట్లానే. ఎందుకంటే కేవలం గ్రోత్ అనేది పేపర్లో కనిపిస్తే సరిపోదు, ప్రాక్టికల్గా గ్రౌండ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. మీరు డేటాకి సంబంధించి చాలా రియల్ టైం డేటాని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. చాలా జిల్లాల్లో ఇంకా డేటా కూడా అప్లోడ్ చేయలేదు. డేటా పర్ఫెక్ట్గా ఉంటేనే ఆ తర్వాత వాటికి సంబంధించిన గ్రోత్ కావచ్చు, వాటికి సంబంధించిన పథకాలని, పాలసీస్ని తయారు చేయడం కావచ్చు, ఇట్లాంటివి కూడా చేసే అవకాశం ఉంటుంది. కానీ చాలామంది అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారంటూ ముఖ్యమంత్రి చాలా కేటగారికల్గా చాలా సూక్ష్మంగా వెళ్ళి మరి ఏ ఏ శాఖల్లో ఏం జరుగుతుంది, వాటిలో నిధులు ఎంత వచ్చాయి, ఏ ఏ వాటికి ఖర్చు పెట్టారు, ఎందుకు అనవసరంగా ఖర్చు పెట్టారు, లేకపోతే ఎందుకు ఖర్చు పెట్టలేదు, ఇలాంటి వాటన్నింటికి నెక్స్ట్ టైం నుంచి వివరణ కూడా అడుగుతాను, దాన్ని మిమ్మల్ని ఎక్స్పోజ్ చేస్తాము. మీరు కానీ ఎఫిషియెంట్గా మీరు పర్ఫామ్ చేయకపోతే మిమ్మల్ని మీ ఆ చేతగానితనాన్ని, మీ అసమర్థతని ప్రజలందరికీ తెలిసేటట్టు చేస్తారంటూ కూడా హెచ్చరించారు. సో target బేస్డ్గా ముఖ్యమంత్రి తను పెట్టుకున్న లక్ష్యాలను రీచ్ అవ్వడానికి చాలా మైక్రో లెవెల్లో రివ్యూస్ చేస్తున్న నేపథ్యం అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది.
Right,
Over to studio.
thank you Eshwar.